నమస్తే, welcome to Politent Health. కీళ్లవాతం అనేది అసలు ఎందుకు వస్తూ ఉంటుంది? ఒకవేళ వచ్చినా మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఈ విషయాల గురించి తెలియచేయడానికి ప్రజెంట్ మనతో ఉన్నారు orthopaedic surgeon doctor Satish Kumar గారు. మరి వారి మాటల్లోనే విందాం. నమస్తే డాక్టర్ గారు.
నమస్తే అమ్మ.
డాక్టర్ గారు, ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి బోన్స్కి ఎఫెక్ట్ ఎక్కువగా ఈ సీజన్లోనే మనకి కనిపిస్తూ ఉంటుంది బాడీలో. అంటే సడన్గా హ్యాండ్స్ మూమెంట్ అనేది, ఫింగర్స్ లేకపోవడం కానీ, అక్కడ వరకు ఏదో పట్టేసినట్టు అలా అవుతూ ఉంటాయి సార్, ఎందుకు ఆ విధంగా అవుతుందంటారు?
యాహ్! ఇది అవుతూ ఉండొచ్చు గానీ, నార్మల్ వాళ్ళకి ఎవరికీ కూడా కాదు. ఓకే. ఆ చలికి వాతావరణంలో కొంచెం టెంపరేచర్ తక్కువగాను వణుకుడు లాంటివి ఏమైనా వచ్చి రావచ్చు కానీ పెద్దవాళ్ళకి ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ అని ఒక కీళ్లవాతం జబ్బు ఉంది. వాళ్ళల్లో కొంచెం స్టిఫ్‌నెస్ ఎక్కువగా పెరిగిపోతూ ఉంటుందన్నమాట. వాళ్ళలో మాత్రమే ఈ సింప్టమ్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది ఆటో ఇమ్యూన్ డిసీజ్. అంటే మన శరీరంలో మన జాయింట్స్‌కి, మన కండరాలకి శత్రువులు తయారై వాటిని డ్యామేజ్ చేస్తూ ఉంటుందన్నమాట.
హ్మ్.
వీళ్ళకి ఎర్లీ మార్నింగ్ స్టిఫ్‌నెస్ ఉంటుంది. బాగా పట్టుకు పట్టుకుపోయినట్టుగా ఉంటుంది.
అక్కడ వరకు స్కిన్ కూడా టైట్గా అయిపోతూ కొన్ని కేసెస్.
యాహ్! కొంతమందికి అట్లా ఉంటుందన్నమాట. ఇగ అది అక్కడ నెగ్లెక్ట్ చేస్తే ఏమైపోతుందంటే వేళ్ళు వంకర్లు పోవడము, కాళ్ళు వంకర్లు పోవడము, ఊపిరితిత్తులు ఇన్వాల్వ్‌మెంట్ అవ్వడము, బోన్స్ బలహీన పడిపోవడము, మోకాళ్ళు వంకరపోవడం, ఇగ లక్షణాలు చాలా ఉంటాయన్నమాట. యూజువల్‌గా అందరికీ ఉండదు. రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళకి, కీళ్ళవాతం ఉన్న వాళ్ళకి మాత్రం చాలా ఎక్కువగా ఉంటుందిది. మిగతా వాళ్ళలో కొంచెం వయసు మళ్ళిన వాళ్ళలో చలికి తట్టుకోకపోతే బిగి తీసుకుపోతాయి కానీ ఆహ్, నార్మల్ వాళ్ళు అయితే ఉండదు. నార్మల్ వాళ్ళు ఉంది అంటే ఖచ్చితంగా డాక్టర్‌ని సంప్రదిస్తే ఏమైపోతుందంటే అది ఫిజియోలాజికలా, పాథలాజికల్ అంటే ఫిజియోలాజికల్ అంటే ఏ జబ్బు లేకుండా రావడము. పాథలాజికల్ అంటే ఏదైనా జబ్బుతోటి రావడము అనేది డాక్టర్లు పరీక్ష చేసి చెప్తారనమాట. యూజువల్‌గా కీళ్ళవాతం అనేది మన రుమటాయిడ్ ఆర్థరైటిస్ వాళ్ళలోనే ఈ సింప్టమ్ చాలా ఎక్కువగా ఉంటుంది.
అంటే మనం కేర్ కూడా అసలు ఏ విధంగా తీసుకోవాలంటారు, జాగ్రత్తలు అనుకోవచ్చు అలా?
యాహ్! ఫస్టు ఏ జబ్బుకైనా గానీ మన కేర్ ఏంటంటే ఇగ్నైటింగ్ ఫ్యాక్టర్ ఏమిటి?
హ్మ్.
ఓకే. ఇప్పుడు ఒక షుగర్ పేషెంట్ ఉన్నారనుకోండి, షుగర్ తింటే పెరుగుతుంది. ఒక బీపీ పేషెంట్ ఏంటంటే సాల్ట్ తింటే పెరుగుతారు.
హ్మ్.
ఒబీస్‌గా ఉన్నవాళ్ళు ఫ్యాటీ ఫుడ్ తింటే పెరుగుతారు. ఇది ఇగ్నైటింగ్ ఫ్యాక్టర్ అనమాట. అట్లానే కీళ్లవాతం ఉన్న వాళ్ళకి ఏమిటంటే ఈ చలికి ఎక్స్‌పోజ్ అవ్వడం కానీ, మందులు సరిగ్గా వేసుకోకపోవడం కానీ, చెప్పిన జాగ్రత్తలు పాటించకపోవడం కానీ, ఓకే. డిఫార్మిటీస్ డెవలప్ అవ్వకుండా ఫిజియోథెరపీ చేయకపోవడం కానీ, ఇవన్నీ ఇగ్నైటింగ్ ఫ్యాక్టర్స్. వీటన్నిటితోటి జాయింట్లు వంకరపోయి జబ్బు అనేది పెరిగిపోయి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుందన్నమాట. యూజువల్‌గా ఏం చేస్తూ ఉంటారంటే కీళ్ళవాతం ఆహ్, మరి డాక్టర్లు చెప్పిన తర్వాత వాళ్ళకి యాక్సెప్ట్ చేయలేకపోవడమా, అర్థం కాకపోవడమా తెలీదు. ఒక నెల రోజులు ఒక డాక్టర్ గారి దగ్గర మందులు వాడతారు. కొంచెం తగ్గుతుంది, బంద్ చేస్తారు. మళ్ళీ వస్తారు, ఇంకో డాక్టర్ గారి దగ్గరికెళ్తారు.
కీళ్లవాతానికి లైఫ్ లాంగ్ మెడిసిన్స్ తీసుకోవాలి అన్న విషయము వాళ్ళకి అర్థం కాదు. బేసికల్లీ ఎన్నిసార్లు చెప్పినా అని అర్థం కాదనమాట. అర్థమైన వాళ్ళందరూ ఏం చేస్తారంటే మెడిసిన్స్ ప్రాపర్గా వేసుకుంటూ ఉంటారు, కీళ్లవాతం అదుపులో ఉంటుంది, దానివల్ల డిఫార్మిటీస్ అనేవి తగ్గిపోతూ ఉంటాయి. ఒక బీపీ ఎట్లానో, ఒక షుగర్ ఎట్లానో కీళ్లవాతం కూడా అటువంటిది, ఒక థైరాయిడ్ లాంటిది అనమాట. రెగ్యులర్గా మెడిసిన్స్ వేసుకుంటూనే ఉండాలి, దానికి తగ్గ జాగ్రత్తలు పాటిస్తూ ఉండాలి. కాకపోతే ఏమిటంటే సీజన్ చేంజ్ అయినప్పుడు, ఓకేనా, వర్క్ ఎక్కువైనప్పుడు ట్యాబ్లెట్లు ఎక్కువగా అవసరం పడతాయి. లేకపోతే ఏమైందంటే ట్యాబ్లెట్లు తక్కువగా అవసరం పడతాయి.
హ్మ్.
స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్లో ఇంకెక్కువగా ట్యాబ్లెట్లు అవసరం పడతాయి. స్ట్రెస్ లేనప్పుడు ట్యాబ్లెట్లు తక్కువగా అవసరం పడతాయి. ఒక రెండు మూడు నెలలు వాడిన తర్వాత పేషెంట్లకి అర్థమైపోతుంది. దాన్ని బట్టి వాళ్ళే ఒక్కొక్కసారి మెడిసిన్ అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటారు.
డాక్టర్ గారు, ఇప్పుడు కొన్ని కేసెస్ చూసుకున్నట్లయితే ట్యాబ్లెట్ యూజ్ అయింది, ఒకవేళ ఈరోజు మర్చిపోయామనుకోండి, నెక్స్ట్ డే లెగవాలన్నా పని చేసుకోవాలన్నా చాలా కష్టంగా ఉంటుంది. అంత సివియర్గా ఎందుకు అయిపోతుంది అంటారు?
యూజువల్గా ఆ సివియారిటీకి వచ్చిందంటే వాళ్ళు స్టిరాయిడ్స్ ఎక్కువగా వాడుతున్నారు అర్థం. కీళ్లవాతం గురించి మనం వాడుతున్నాం కాబట్టి, మాట్లాడుకుంటున్నాం కాబట్టి, కీళ్లవాతం జబ్బులో ఏంటంటే ఇనీషియల్గా పెట్టి స్టిరాయిడ్స్ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి అన్నమాట. మన యాంటీబాడీస్ వాటి గురించి అన్నమాట. సో ఆ ట్యాబ్లెట్ కానీ వాళ్ళు బంద్ చేస్తే పెయిన్స్ బాగా పెరిగిపోతాయి. కానీ స్టిరాయిడ్ ఎక్కువ రోజులు వాడడం ఎప్పుడూ మంచిది కాదు. అందుకని ఏం చేయాలంటే ఎప్పుడు స్టిరాయిడ్ మేము స్టార్ట్ చేసినా కానీ ఆ జబ్బు తీవ్రతను బట్టి, ఆ రుమటాయిడ్ ఫ్యాక్టర్, ఆ కీళ్ళ సంబంధించిన క్లినికల్ సిమ్టమ్స్ చూసేసిన తర్వాత ఒక లెవెల్ ఆఫ్ డోస్ పెట్టేసి మెల్లగా ట్యాపర్ చేసుకుంటూ వచ్చేసేసేసి శరీరానికే మనం శక్తిని పెంచేస్తాం అనమాట.
హ్మ్.
ఎప్పుడైతే మనకు రోగనిరోధక శక్తి బాగా ఉంటుందో, జబ్బును తట్టుకునే శక్తి మనకి బాగా ఉంటుందో, అప్పుడు మెడిసిన్ మీద ఆధారపడేది బాగా తగ్గిపోతూ ఉంటుంది. యూజువల్గా ఏ డాక్టర్ గారు చేసిందైనా కానీ అదే అనమాట. యూజువల్గా అంటే బీపీ ట్యాబ్లెట్లు కానీ, షుగర్ ట్యాబ్లెట్లు కానీ, రుమటాయిడ్ కానీ మీరు సెల్ఫ్ సస్టైన్ అవ్వండి. ఈ ఈ పనులు చేయడం వల్ల జబ్బు తీవ్రత పెరుగుతుంది. సో మీరు అవి చేయకుండా ఉండండి. అప్పుడు మీరు మెడిసిన్స్ వాడే మీద మెడిసిన్స్ మీద ఆధారపడేది బాగా తగ్గిపోతుంది. అంటే medicine is always a medicine. Okay, ఒక ఆర్టిఫిషియల్గా మనం తీసుకుంటున్నామంటే దానివల్ల షుగర్ తగ్గుతూ ఉంటుండొచ్చు, మిగతా సైడ్ ఎఫెక్ట్స్ కూడా డెఫినెట్గా ఉంటాయి. ఒక నొప్పుల మందు కానివ్వండి, లేకపోతే ఇంకా వేరే మందులు కానివ్వండి, ఫిట్స్ మందులు కానివ్వండి, ఏ మెడిసిన్కి ఉండే సైడ్ ఎఫెక్ట్ ఆ మెడిసిన్కి ఉంటూనే ఉంటుంది. సాధ్యమైనంత వరకు మెడిసిన్ జోలికుండా వెళ్ళడము, మెడిసిన్ జోలికి వెళ్ళాల్సి వస్తే కూడా ఖచ్చితంగా ఎన్ని రోజులు చెప్తే అన్ని రోజులు తీసుకోవడమే. యూజువల్గా ఏం చేస్తూ ఉంటారంటే ఇప్పుడు మోకాళ్ళ నొప్పులతో మా దగ్గరకు వస్తూ ఉంటారు. వచ్చినప్పుడు మేము చూసేసి ఈ మోకాలకి ఫిజియోథెరపీ బాగా చేస్తే తగ్గుతుంది అనే అవగాహనకి మేము వచ్చేస్తాం.
హ్మ్.
ఫిజియోథెరపీ చేయాలంటే మోకాళ్ళ నొప్పి అంత సివియర్గా ఉన్నప్పుడు వాళ్ళు ఫిజియోథెరపీ చేయలేరు. రెండు మూడు వారాల తర్వాత ఫిజియోథెరపీ మొదలు పెడితే నొప్పులు అనేవి తగ్గవు. అందుకని ఇనీషియల్గా ఒక వన్ వీక్ టెన్ డేస్ ఒక బేసిక్ పెయిన్ కిల్లర్ డోస్ మనం పెడుతూ ఉంటాం. దానికే పేషెంట్ భయపడిపోతూ ఉంటారు. అట్లా కాదమ్మా, వారం రోజులకి పది రోజులకి ట్యాబ్లెట్లు వాడడం వల్ల ఏ ఇబ్బంది లేదు, సంవత్సరాల తరబడి వాడితే ఇబ్బందిగా ఉంటుంది. ఇప్పుడు ఫిజియోథెరపీ చేసుకోవడానికి అనుకూలంగా మీ జాయింట్ని మేము తయారు చేయాలి అంటే నొప్పుల ట్యాబ్లెట్ అవసరము, వేసుకోండి అని సర్ది చెప్తే వేసుకుంటూ ఉంటారనమాట. లేకపోతే నొప్పుల ట్యాబ్లెట్లు వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని బంద్ చేసేసేసేసి కొత్త ప్రాబ్లమ్స్ తెచ్చుకుంటూ ఉంటారనమాట.
Thank you so much.